శరీరాన్ని గురించి మనం పట్టించుకుంటూ ఉంటాం. శరీరాన్ని గురించి కదా పట్టించుకుంటున్నాం మనం. ఏమంటే శరీరాన్ని గురించి పట్టించుకుంటున్నారా లేకపోతే ఇంక వేరే దాని గురించి? శరీరముతో సంబంధం ఉండేటువంటివే ధన ధాన్య వస్తు కనక వాహనాలన్నీ వీటన్నీ శరీరంతో సంబంధం ఉండేటివే. అందుకనే దేహాభిమాన పాశేన చిరం బద్ధోసి, చిరం బద్ధోసి, దాంట్లో బంధింపబడిపోయినాం కదా. దాని గురించి పండితులు చెప్తున్నారు, అమేధ్యపూర్ణం క్రిమిజాల సంకులం. శరీరాన్ని వర్ణిస్తున్నారండి. అమేధ్యపూర్ణం క్రిమిజాల సంకులం దుర్గంధ భూయిష్ఠమశౌచమధ్రువం. ఈ శ్లోకం ఎప్పుడు నాకు కొద్దిగా ఇబ్బంది పెడుతూనే ఉంది. స్వభావ దుర్గంధమశౌచమధ్రువం అమేధ్యపూర్ణం క్రిమిజాల సంకులం. శరీరంలో ఏముందండి? అమేధ్యం ఉందా లేదా? అమేధ్యపూర్ణం క్రిమిజాల సంకులం. మన శరీరంలో క్రిములన్నీ ఉన్నాయా లేదా?
ఉండాలి.
స్వభావ దుర్గంధం.
దుర్గం
శరీరము స్వభావంగానే దుర్గంధం.
దుర్గం అవును.
దుర్గంధం అన్నా కదా, అదేమన్నా మంచి
సువాసన లేదు.
స్వభావ దుర్గంధం అశౌచం.
అసలు
స్నానం చేసిన 10 నిమిషాలకు 5 నిమిషాలకంతా మళ్ళా చెమట కంపు. స్వభావ దుర్గంధం అశౌచం. కళేబరం మూత్రపురీష భాజనం. కళేబరం, కళేబరం అంటే ఎముకల గూడు.
శరీరం చనిపోయి ఎముకలు కూడా
ఎముకల గూడేనా? మూత్రపురీష భాజనం. దీంట్లో మూత్రం ఉందా? పురీషం ఉందా? భాజనం, దాంట్లో అది నిండు ఉంది అవునా? ఇప్పుడు నువ్వు శరీరాన్ని ఇష్టపడుతున్నావుగా, నీ శరీరాన్ని ఇష్టపడుతున్నావు, ఇంకొక శరీరాన్ని కూడా ఇష్టపడుతున్నావు.
ఇష్టపడు.
దేన్ని ఇష్టపడుతున్నావు చూడు, దేన్ని ఇష్టపడుతున్నావు? అమేధ్యపూర్ణం క్రిమిజాల సంకులం స్వభావ దుర్గంధమశౌచ మధ్రువం. పోనీ ధ్రువంగా ఉంటుంది అదేమన్నా? ఉండదు. దుర్గంధ భూయిష్ట మశౌచ మధ్రువం కళేబరం మూత్ర పురీష భాజనం. ఇట్లాంటి దాన్ని నేను పట్టుకొని ఉన్నాను.
ఇప్పుడేమవుతుంది తెలిసిన, ఇక్కడ విచారం తెలిసి రమంతి మూఢాః, దీన్ని
ఈ రమంతే మూఢుడు దీంతో రమిస్తుంటాడు,
మూఢాః మూఢులుగా ఉండేవాళ్ళు దీనిని న రమంతి పండితాః పండితులుగా ఉండేవాళ్ళు చూడండి.
దీంతో రమిస్తుంటాడు.
ఇది బాగా పట్టిందని అనుకో మనస్సుకి పడితే అప్పుడేమవుతుంది, నేను మోక్ష మార్గంలో పోవాలి అనేది ప్రయత్నం చేస్తుంది. అట్లా లేకపోతే ఎంతసేపు దాంట్లోనే పడ్డం, దాంట్లోనే చేయడం అంతే ఉంటుంది. అందువలన మనస్సు విక్షేపం అవుతూ ఉంటుంది. విక్షేపం మనం ఎప్పుడన్నా మనస్సు హాయిగా ఉందా? హాయిగా ఉంది, ఏదో ఒక ఆలోచన రావడం, ఆ ఆలోచనతో దాన్ని ఎట్లా చేస్తే బాగుండు, ఎట్లా చేస్తే బాగుండు, ఇదేమవుతుంది అదేమవుతుంది, ఇంతే ఉందండి. శాంతిగా ఉందా? శాంతిగా ఉండుటయే లేదండి, ఏమి చేసినా శాంతి ఉండట్లేదు. అందుకే చెప్తున్నారు అక్కడ విక్షేప దోషం అని అంటారు దాన్ని. రజోగుణం బాగా ఉన్నప్పుడు విక్షేప దోషం బాగుంటుంది. అంటే మనంతట మనమే నిర్ణయం చేసుకోవచ్చు, ఏమని, నా మనస్సు శాంతిగా లేదు అంటే ఇప్పుడు ఏముంది, రజోగుణం బాగా ఉంది, రజోగుణం బాగుంది.
ఆవరించింది.
రజోగుణం బాగుంది అని అంటే మనస్సు వినడం లేదు, మనస్సు శాంతిగా ఉండడం లేదు. కొంతమంది అంటూ ఉంటారు, ఏమో స్వామి నేను ఆ సమయానికి అట్లా వచ్చేస్తుంది స్వామి, అట్లా మాట్లాడేస్తూ ఉంటారు. అంటే నీ కంట్రోల్లో లేకుండా వచ్చిందిగా, దాన్ని ఏమంటారు? అదే అదే
కంట్రోల్ తప్పింది.
అదే నేను గుర్తించమంటాను. అదే అర్థమవుతుందా? ఏమనంటే నేను నిజంగానే అట్లా మాట్లాడాలని అనుకోలేదండి, కానీ నేను అలాగే మాట్లాడేశానండి. అంటే మాట్లాడకూడదని మళ్ళీ తెలుస్తూ ఉంది. ఆ సమయంలో అలా
మాట్లాడే
తెలిసాడు
మాట్లాడేసినాను, అట్లా మాట్లాడకూడదు అని మళ్ళీ అనిపిస్తూ ఉంది కదా. అనిపిస్తుంది, అనిపించదా?
కనిపిస్తుంది.
అదే రజోగుణం. రజోగుణం అట్లా పెరిగిందంటే రజోగుణంలో నుంచి నేనేం కావాలి? సత్వగుణంలోనికి రావాలి. సత్వగుణంలోకి రావాలంటే ఏం చేయాలి? రజోగుణ లక్షణాలను తగ్గించుకోవాలి.
తగ్గించుకో.
రజోగుణ లక్షణాలు ఏంటి? తినకూడనివి తినేది, వెళ్ళకూడని ప్రదేశానికి వెళ్ళేది, ఏది వినాలనో అది వినకుండా ఉండేది, ఏది చేయకూడదో అది చేసేది.
ఇప్పుడు చూడండి, జ్వరం తగ్గాలి, పథ్యం ఉండాలి, మాత్రలు తినాలి. చేస్తే కదండి తగ్గుతుంది. మాత్రలు తినాలి అంటే 3 పూటలు మాత్రలు తినమంటే ఒక పూట మాత్ర తినేది. తర్వాత తినకూడదని పథ్యం పెడితే ఏది పథ్యం పెట్టినారో అది ఒక పూట నిలిపేసి 2 పూటలు తినేది. ఎక్కడెక్కడ తిరగకూడదని అంటారో కొంతసేపు తిరగకుండా గమ్మున ఉండేది. మాత్రలు తిన్నప్పుడు కొంచెం తగ్గింటది కదా, అప్పుడు మాత్రం తిరగకుండా ఉండేది, మళ్ళా తిరిగేది.
కంటిన్యూ చేయాలి.
ఇప్పుడు తగ్గుతుందా? అర్థమవుతుందా? ఆ విధంగా రజోగుణం తగ్గాలి అంటే సత్వగుణాన్ని పట్టుకోవాలి. సత్వగుణాన్ని పట్టుకోవాలి. అందుకోసమే సత్వగుణం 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 అని మీకు అంత ఎంతసేపు చెప్తున్నానంటే నేను సత్వగుణాన్ని పట్టుకోవాలి. స్వామి మేమేం సత్వగుణంలో లేనా అని అనద్దండి, మీరున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. సత్వగుణములో ఉన్నప్పుడు సత్వగుణ కార్యక్రమాలను చేస్తాం. ఎవరైనా సరే అందరికీ సత్వగుణం కూడా ఉంటుంది, రజోగుణం ఉంటుంది, తమోగుణం ఉంటుంది.
మూడు గుణాలు ఉంటాయి.
కానీ సత్వగుణం కొద్దిగా ఉన్నప్పుడు దైవ సంబంధమైన విషయాల్లో మనం ప్రవర్తిస్తాం. రజోగుణం ఉన్నప్పుడు ఖచ్చితంగా సాంసారిక విషయాల్లో పోతాం. తమోగుణ విషయాలు ఉన్నప్పుడు మరీ పనికి రాకుండా వ్యవహారం చేస్తాం. ఏమండి?
అప్పుడు ఆ గుణాలు ఆ మాదిరి చేస్తుంది కదా, మా ఫలితం ఏం లేదు చేసే
అందుకే మనం ప్రయత్నం చేసి ప్రయత్నంతో ఏం చేయాలంటే అక్కడ నిలవరించి మైండ్ని తిప్పాలా. అందుకే కిం వా విధేయం అని కదా అంటున్నారు. కిం నా కార్యం కిం విధేయం, ఏది చెయ్యకూడదు ఏది చెయ్యాలి. ఎందుకు ఇంత మనం దీన్ని వివరంగా చెప్పుకుంటున్నామంటే ఇది మనల్ని తిప్పుట, మన మనస్సును తిప్పుట. అంటే మనంతట మనం ప్రయత్నం చెయ్యాలి.
మనం ప్రయత్నం చేసేకి మన జ్ఞానమే లేకుండా, మన తెలివే లేకుండా అది ప్రబలంగా ఉంది. ఇప్పుడు తెల్లవారితో విషయం చెప్తాను, చెప్పేదానికి.
అవును, ఉంటుంది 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 ఉంటుంది.
తెల్లవారితో స్నానం లేసినాను, అది చేసినాను, స్నానం చేసినాను, వచ్చి కూర్చున్నాను. కూర్చొనేసి దైవం ఇంటికి పోవాలా అంటే ఏదో వచ్చింది, అది అనుకో ఉంది. అది కాకుండా సుమారు ఒక 10 నిమిషాలు బుద్ధి సోనం ఏమీ లేకుండా అదే పని చేస్తూ ఉంది. దాని వెనకన ఇది వచ్చింది. కాబట్టి అంతవరకు మన ప్రయత్నం ఏం చేసే కాలేదే.
అవును అవును అవును. అది మీకే కాదు, జ్ఞానులకు కూడా అలాగే ఉంటుంది. 3వ అధ్యాయంలో భగవంతుడు భగవద్గీతలో 3వ అధ్యాయంలో దాన్ని చెప్పాడు. మామూలు మనుషుల గురించి కాదు.
జ్ఞానుల గురించి చెప్పాడు. శ్లోకం పైన ఇది బుద్ధి లేక వచ్చిపోతాను. సదృశం చేష్టితే స్వస్యాహ ప్రకృతే జ్ఞానవానపి. ప్రకృతే జ్ఞానవానపి, జ్ఞాని అయినాడు.
జ్ఞానవాన్.
జ్ఞాని అయినాడంటే ఆత్మానాత్మ వివేక జ్ఞానం కలిగి ఆత్మానాత్మ తత్వాన్ని చాలా స్పష్టంగా తెలుసుకున్నాడు, సన్యాసం తీసుకున్నాడు, సన్యాసిగా ఉన్నాడు. వాళ్లకు కూడా ఏమైపోద్దంటే వాళ్ళు ఎప్పుడో చేసుకుని ఉంటారే, అది వచ్చేస్తుంది మనసులోకి. వచ్చేసి మనస్సుని కలవరం పెడుతుంది. ఏమండి, సనత్కుమారులు వారు విన్నారా మీరు? సనత్కుమారులు ఎవరు?
నలుగురు.
సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత.
సనక, కుమార, అసలు
వీళ్ళు నలుగురు బ్రహ్మమానస పుత్రులు. వీళ్ళు జ్ఞానమునకు
ప్రతీక ప్రతీక సనక సనందన
ప్రతిబింబాలు.
మొట్టమొదటి సృష్టి పుట్టించినప్పుడు వీళ్ళను కర్మ చేయమంటే మేము కర్మ చెయ్యం, మేము సహజత్వ స్థితిలో ఉంటామని అని చెప్పినటువంటి మహానుభావులు.
జ్ఞాన ప్రతీక.
దాంట్లో సనత్కుమారుల వారు ఉండగా వారు కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉంటే వారికి ఒక ఇది అనిపించింది. ఏమంటే, ఈయన కూర్చొని ఉన్నాడు ఎక్కడో ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక మాల వాళ్ళ ఇంటిలో ఒక బిడ్డ పుట్టాడు. ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డ పెరిగాడు, పెద్దయ్యాడు, మంచి బుద్ధిమంతుడు. ఈ మాల వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి అతను అప్పుడు ఈ బూరా ఊపేవాడు. బూరా ఊపేదంటే
సైజు పొడవుగా ఉండేటువంటి
ఇది ఉంటుంది
ఒక్కొక్క జాముకి పహారా కాసేవాళ్ళు అన్నమాట. రాజులు ఉంటారు కదా, రాజుల కాలంలో పహారా కాలు, ఇప్పుడు పోలీసులు సైరన్ పెట్టుకొని తిరుగుతుంటారు కదా ఇట్లా, అట్లాగా ఆ కాలంలో ఈ ఈ ఉద్యోగం అన్నమాట అతనిది.
ఆహార.
ఏమని, ఆ బూరా పట్టుకొని ఊదుకుంటూ తిరగడం, అంటే వేరే వాళ్ళు ఎవరైనా కనిపిస్తే కన్నా దానిపైన ఇది చేసేటట్లుగా. సరే అని ఈ 4 గంటలు అయ్యింది అనే దానికి ఒక చిహ్నంతో ఒక బూరా ఊదేటప్పుడు ఒక సౌండ్, కోడి కూసినప్పుడు ఒక సౌండ్ వస్తుంది కదా, అట్లాగా వీళ్ళు బూరా ఊపుతూ తిరిగారు. ఆ పని చేస్తున్నారు. కొన్నాళ్ళకి ఏమైందంటే వాళ్ళ నాయన ఏదో పనిపడి వేరే గ్రామానికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు బూరా ఊదలు కదా. వీడు పెద్దోడైనాడు, 20 ఏళ్ళు వీడికి, 20-21 సంవత్సరాలు అట్లా అయినాయి. అప్పుడు కొడుకుని పిలిచి, రే నాయన ఈరోజు నువ్వు ఊదుతావా బూరా అన్నాడు. ఊదుతాను పోను. సరే, ఇప్పుడు ఆ రోజు వీడు పహరా కాసేదానికి వెళ్ళాడు, బూర ఊదుతున్నాడు. సరే, 12 గంటలకు, 1 గంటకు, 2 గంటలకు, 3 గంటలకు, 4 గంటలకు, 5 గంటలకి ఇట్లా గంటకు ఒకసారి బూర ఊదుతూ వెళ్ళాడు. 10 గంటల నుంచి మొదలుపెట్టి గంటకు ఒకసారి ఊదుతూ తిరిగాడు. ఈ ఊదుతూ తిరిగినప్పుడు ఆ రాజున్నాడే, రాజు కూతురు ఈ బూరా ఊదుతూ ఉండే సౌండ్ని వినింది ఆవిడ. దాంట్లో మొదటిసారి ఊదినప్పుడు వీడు మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృత జాగృత. చూడండి ఎట్లా ఉందో అని బూరాలో సౌండ్ చేస్తూ ఊదాడు. ఆమె సడన్గా ఏందిరా ఇది, బూరా ఊదేవాడేంది, మాతా నాస్తి పితా నాస్తి, తల్లి లేదు తండ్రి లేదు బంధువులు లేరు, డబ్బులు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, అన్నీ నాస్తి. కాబట్టి జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి, మీ జీవితాలను ధన్యం చేసుకోండి అనేటట్లుగా చెప్తున్నాడు.
ఈ బిడ్డకి వినపడుతుంది.
బూరాల అంత అర్థంతో ఊదాడు. ఆమె విన్నది ఎవరు? రాజకుమారి. సరే, ఒకసారి అయ్యింది. మళ్ళీ రెండోసారి వచ్చింది. రెండోసారి ఊదేటప్పుడు ఇంకొక ఇది, క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోహో యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితాగతి. ఎట్లా చెప్తున్నాడు చూడండి. ఒరే నాయన, క్షణం నువ్వు జీవించుండేది క్షణమే, నీ డబ్బులు నీ దగ్గర ఉండదని అనుకుంటున్నావు, ఒక క్షణం నీ దగ్గర ఉంటుంది, ఇంకొక క్షణం వెళ్ళిపోతుంది. జీవితం అంతా కూడా క్షణమైనటువంటిదే, ఇదంతా కూడా కుదరని పని. కాబట్టి జాగ్రత్తగా తొందరపడు తొందరపడు చెప్తున్నాడు.
తిష్ట తిష్ట.
ఇట్లా బూరలు ఊపినాడు. పొద్దున్నేసరికి ఆమె స్టన్ అయిపోయింది. ఇంత జ్ఞానవంతుడు
బోరవుతా ఉన్నాడే.
ఊరుతూ ఉన్నాడు, అతన్ని నేను వివాహం చేసుకోవాలని అనుకున్నది. పొద్దున్నే వాళ్ళ నాయన పిలిచింది, నాన్న రాత్రి బూరా ఊపినాడే, అతన్ని నేను వివాహం చేసుకుంటాను. ఏందమ్మా అతను మాలవాళ్ళ పిల్లవాడు అంటే, అదేమన్నా కానీ కాక అతన్ని నేను వివాహం చేసుకుంటాను. సరే పిలిపించినారు. రాజు పిలిపించినారు. ఎవరు రాత్రి ఊదింది బూర? మామూలుగా ఊదేవాడు ఉన్నాడు కదా, వాడు మాలోడని రాజుకు తెలుసు. మాలోడు అనేసి అనుకోని, ఎవరా బూదా ఊదింది? దొర, నేను రాత్రి లేని దొర, నా కొడుకు నాకు ఆ పని అప్పగించిపోయినాను దొర, వాడు ఏమన్నా తప్పు చేసింటే క్షమించు దొర అని అడుక్కున్నాడు. లేదరా నువ్వు ముందు అని పిల్లరావు నేను వచ్చినారు. వస్తే నాయనా నిన్ను మా అమ్మాయికి ఇచ్చి వివాహం చేస్తున్నామని ఏదో వివాహం అయిపోయింది. వివాహం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇతను రాజు అయినాడు, చేస్తున్నారు. కొంతకాలం అయింది. కొంతకాలం అయిన తర్వాత ఏమైందంటే ప్రజలకందరికీ కూడా అతను మాలవాడు అని తెలిసింది అందరికీ. అతను మాలవాడు, మాలవాడిని వాళ్ళ కూతురికి ఇచ్చి పెళ్లి చేసినాడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే రాజు అవమానంతో ఆయన చచ్చిపోయినాడు. అవమానం భరించలేక చచ్చిపోయినాడు. సరే, ఇప్పుడు ఈ ప్రజలందరూ ఏం చేసినారంటే మాలోడేంది, రాజుగా ఉండడం ఏంది అనేసి ఆయన మాట్లాడే లోపల ఆయన కూడా రాజ్యాన్ని విడిచిపెట్టేసి ఆయన వెళ్ళిపోయినాడు అడవులకి. అడవులకి వెళ్ళిపోతే అక్కడ ఏదో పులో ఏదో వచ్చి ఆయన్ను పట్టి తిని కొద్దిగా చనిపోయినాడు. చనిపోతే ఇప్పుడు రాజు లేడు అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే వెతికినారు, ఎక్కడ పోయినారు. ఆ లోపల చచ్చిపోయిన శవం దొరికింది. ఆ శవాన్ని తెచ్చి దహనం చేసినారు. దహనం చేసి ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, ఈ దహనం చేసేసారు కదా, దానికి ఇంకా సంస్కారాలు చేయాలిగా. సంస్కారాలు చేసేదానికి బ్రాహ్మణులను పిలిపించినారు. బ్రాహ్మణులు పిలిపించి బ్రాహ్మణులు వచ్చి సంస్కారం చేశారు. సంస్కారం చేసి 11వ రోజు వైకుంఠ సమారాధన ఏదో చేస్తారు కదా, 12వ రోజు వైకుంఠ సమారాధన. అందరూ రాజు సమారాధన అంటే అందరూ వచ్చారు భోజనాలకి, భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ భోజనం చేసి అందరూ పోతున్నారు. ఈ బ్రాహ్మణులు కూడా భోజనం చేసి దక్షిణలు తీసుకొని పోతున్నారు. వాళ్ళు పోతూ పోతూ ఈ సనత్ కుమారుడు కూర్చో అన్నాడే ఆ మార్గంలో పోతున్నారు. మాలోడంట వాడు రాజుగా అయినాడంట, వాడిని రాజు చేసినారు, వాడంతా ఈ విధంగా చేసి ఆ రాజ్యాన్ని ఏలినాడు, ఇట్లంతా చేసినారు, సరిపోతుందా వాడు అనేసి వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. ఈయనకు వచ్చింది సనత్ కుమారుల వారికి వచ్చిందే, అక్కడ ఈయన మనసులో ఏదొచ్చిందో అది అక్కడ జరిగింది. అక్కడ జరిగిండేది ఎవరు? మాలోడుగా పుట్టింది ఎవరంటే ఈయనే పుట్టాడు అక్కడ.
ఈయన సంకల్పం.
ఈయన సనత్కుమారుడు అక్కడ పుట్టాడు, ఆయన పెరిగాడు, ఆయన ఊదాడు, ఆయన రాజకుమార్తెను పెళ్లి చేసుకున్నాడు, రాజ్యాన్ని వెళ్ళినాడు, మళ్ళా ఆ విధంగా చనిపోవడం, చనిపోయిన తర్వాత పనికి రాకుండా చనిపోవడం, మళ్ళీ అక్కడి నుంచి తెచ్చి దాన్ని దహనం చేయడం, ఏదో కార్యాలు చేయడం, ఇవంతా జరిగిందిగా. నేనేంటి, ఇవంతా జరగడం ఏంటి సనత్ కుమారులు వారు? ఎందుకంటే కొన్ని ఇది జరగలేదని అనుకుందామంటే ఎదురుగా బ్రాహ్మణులు చెప్పుకుంటూ పోతున్నారు, చెప్పుకుంటూ పోతున్నారు లేదా? చెప్పుకుంటూ వినేది విన్నాడా లేదా? విన్నాడు. పైగా వాళ్ళంతా బాగా భోజనం చేసి దక్షిణలన్నీ కూడా తీసుకొని పోయినారు. ఇది ఎందుకు జరిగింది అని బ్రహ్మగారిని అడగాలని పోయాడు. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, మహాత్మా, ఈ విధంగా జరిగింది నాకు, పోనీ మనస్సులో జరిగిందేమో అని అనుకుందాము అని అంటే నేరుగానే ఇవంతా జరిగినాయి, వాళ్ళందరూ జరిగినటువంటిది, పలానా రాజ్యంలో ఇదంతా జరిగింది, ఇది నిజంగా జరిగిందే అందేనే చెప్పినాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పినారు ఏమని, నాయన ఇది సత్యం, ఇది సత్యం, సత్యముగా జరిగినది.
సత్యమే, సత్యం.
సత్యంగా జరిగితే నేనేం చేసినాను స్వామీజీ అన్నాడు. నీవు పూర్వజన్మలో అంటే పూర్వ సృష్టిలో ఉన్నప్పుడు నీ మనస్సులో ఉండే సంస్కారం ఉందే, దోషం ఉందే, ఆ దోషము నిన్ను ఇప్పుడు ఈ విధంగా వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టింది. పూర్వం చేసుకుంటే దోషం ఇప్పుడు వచ్చి నిన్ను ఈ విధంగా ఇబ్బంది పెట్టింది, అదే వాటికి అయిపోయింది, నీ ప్రయత్నంలో నువ్వు ఉండొచ్చు అని చెప్పారు బ్రహ్మదేవుడు వారు. అర్థమవుతుందా? కాబట్టి మనం చేసుకున్నటువంటి వాసనలు అంత బలీయముగా ఉన్నాయని చెప్పి మనం గ్రహించి దానిని నేను ఎలా అధిగమించాలని తీవ్ర ప్రయత్నం చెయ్యాలి.
స్వామి, సనత్కుమారుడు బ్రహ్మమానస పుత్రుడు. ఫస్ట్ తొలిలో అతన్ని బ్రహ్మ సృష్టించినాడు. అతనికి పూర్వజన్మ ఇది ఎక్కడ ఉంటుంది, ఏముంది? అసలు బ్రహ్మదేవుడే తొలిగా ఆయన్ని చేసినాడు కదా, సృష్టించినాడు కదా. కాబట్టి ఆయనకు ముందు అది ఇది ఏమి లేదు కదా.
కాదు, సృష్టి అనేటువంటిది జరిగిందనంటే ఇప్పుడు ఒకటి పుట్టింది అని అనుకోండి, దీనికి పూర్వ సృష్టి సంస్కారము లేకుండా ఈ సృష్టి రాదు. బ్రహ్మదేవుడు సృష్టిస్తున్నాడనంటే బ్రహ్మదేవుడు కొత్తగా సృష్టి చేయుట లేదు.
ప్రళయమైందిగా, ఇంతకుముందు ప్రళయమై ఉంటుంది. ప్రళయమైనప్పుడు ఉన్న జీవులందరూ అక్కడ ప్రళయములో లయించిపోయినారు. ఆ లయించిపోయిన జీవులే మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పుట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రళయములో లయించిపోయిన జీవులే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పుట్టడం జరుగుతుంది. కాబట్టి మనము
అప్పుడు బ్రహ్మదేవుడు కూడా ముందు ప్రళయములో అయిన వాళ్ళనే పుట్టించాడే కానీ వేరే కొత్తగా ఏం లేదు, ఆయనకు ఇది లేదు వేరే.
ఎవరిని పుట్టించలేదు. బ్రహ్మదేవుడు కూడా ముందు జన్మలో ఒకానొక రకంగా ఉండి ఇప్పుడు బ్రహ్మదేవుడిగా అయినాడు. ఆయనకు బ్రహ్మస్థానం వచ్చింది. అంతేగాని బ్రహ్మస్థానం అనేది కూడా ఒక పదవి అంతే.
రైట్.
ఈ బ్రహ్మే ఎప్పుడు ఉంటాడని లేదు. బ్రహ్మస్థానం అనే దానికి పుణ్య సంస్కారం, దానికి ఎలిజిబిలిటీ ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటారు అంతే,
పుణ్యం ఉన్నంత వరకు మళ్ళీ వేరే బ్రహ్మ కూడా వేరే వాళ్ళు.
ఉంటారు. మళ్ళీ వేరే వాళ్ళు రావాల్సింది అంతే. కాబట్టి బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడుగా రావాలంటే కూడా ఆయన పూర్వజన్మలో ఉండేదాన్ని బట్టే ఇక్కడ వస్తారు.
అప్పుడు మహావిష్ణువు ధ్యానములో ఉండి ఆయన ధ్యానములో పుట్టించిన బ్రహ్మదేవుడు కాదా?
కాదు, అది సింబాలిక్. అది ఆయన పుట్టించినోడేం కాదు. ఆయన పుట్టించాలని ఒకవేళ మీరు అనుకున్నా పూర్వ సృష్టి సంస్కారంలో ఎవడికి యోగ్యత ఉందో వాడే వస్తాడు. మీకు ఇంకొకటి తెలుసా? హనుమంతునికి రామచంద్రుడు ఒక వరం ఇచ్చున్నాడు.
అవును సార్, నెక్స్ట్ బ్రహ్మ.
ఏమిటి నెక్స్ట్?
బ్రహ్మ నువ్వు ఉంటావు.
నవమ బ్రహ్మట. నవమ బ్రహ్మ. 8 బ్రహ్మలు ఎవరో తెలియదు. 9వ బ్రహ్మగా నీకు ఇస్తున్నామని చెప్పి హనుమంతునికి రామచంద్రుల వారు వాగ్దానం చేసినారని చెప్తారు.
చెప్తారు.
అర్థమవుతుందా? అంటే బ్రహ్మగా రావాలనంటే కూడా దానికి ఒక ఇది ఉంటుంది.
ఇది ఉండాలి.
అర్థమైనా?
ఎవరికైనా కానీ పూర్వజన్మ ఉంటేనే.
నాకు అలాంటి అర్థమైతే కూడా మనసు ఒప్పుకుంటుంది.
ఒక్కొక్కపోతే పోయినా పర్లేదు. సృష్టిని గురించి బృహదారణ్యకోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, ఛాందోగ్యోపనిషత్తు, సదేవ సౌమ్య ఇదమగ్రాసీత్ అని ఒకటి ఉంది. సదేవ సౌమ్య ఇదం అగ్రే ఆసీత్, అసదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ అని అదే మంత్రంలోనే వస్తుంది. సత్ సత్ ఏవ ఇదం అగ్రే ఆసీత్. మొట్టమొదట సత్ మాత్రమే ఉండెను, సత్ మాత్రమే ఉండింది, దాంట్లో నుంచి మళ్ళీ సృష్టి జరిగినది, దాని అర్థం. ఇంకొకటి ఏంటి, మొట్టమొదట అసదేవ, అసత్తే ఉండెను, దానిలో నుంచి సృష్టి జరిగినది. అసత్ అంటే ఏంటి? ఏమీ కనిపించకుండా ఉండేటువంటిది ఉన్నది, దాంట్లో నుంచి సృష్టి జరిగింది. మరి కనిపించకుండా ఉండే దాంట్లో నుంచి సృష్టి ఎట్లా జరుగుతుంది? పోనీ సత్ ఉండినది, ఉండిన దాంట్లో నుంచి ఏమీ లేకుండా సత్తు మాత్రమే ఉంటే మరి దాంట్లో నుంచి సృష్టి ఎట్లా జరుగుతుంది? ఇది ఉంది ఉపనిషత్తు, సరేనా? దానిని మీరు చూడండి, అన్వేషణ చేయండి. దానిని నేను ఇప్పుడు కూడా చెప్పగలను, కానీ దానిని చెప్పినా
మాకు అర్థం
అర్థం కాదు కాబట్టి అది చెప్పే సమయాని కోసం వేచి చూస్తా, చెప్పుకుంటూ ప్రిపేర్ చేసుకుంటూ మనం ముందుకు పోతున్నాం. దాని విచారణ వచ్చినప్పుడు దాని విచారణ చేస్తాం, సరేనా? కాబట్టి మన పూర్వ సంస్కారాలు ఏమున్నాయో ఆ సంస్కారాలన్నీ మనల్ని వచ్చి చేరి మనల్ని పట్టుకొని ఉన్నవి, అవి అంత బలవంతముగా ఉన్నవి అనేది గుర్తించండి. అంత బలవంతంగా బలవత్తరంగా ఉన్నాయి, అంత శక్తి సామర్థ్యం కలిగి ఉన్నాయి అవి. కాబట్టి వాటిని ఏం చేయాలి నేను ఇప్పుడు? దానిని ఎదుర్కొని ఉపాయము చేత, ఉపాయంగా, ఎందుకంటే నేను ఇబ్బంది పడకూడదు, మళ్ళా నేను ఇబ్బంది పడకూడదు, దానిని అధిగమించాలి. అలా అధిగమించగలిగే సామర్థ్యాన్ని అన్వేషించాలి. దానికే సత్వగుణము, దానికే సత్వగుణం అంటే విక్షేప దోషం పోతుంది.
విషయం.
మలదోషం విక్షేప దోషం పోయేటట్లుగా చేసుకొని సాధన చతుష్టయ సంపద సంపాదించుకొని వివిధిషువై కూర్చుంటే అప్పుడు మనం శాస్త్రం మనకు అప్పుడు పట్టుబడుతుంది, సరేనా? ఓకే, అది అక్కడికి వచ్చినాం. ఇప్పుడు దీంట్లో ఏం పట్టుకోవాలో ఏం విడిచిపెట్టాలనేది ఇంకా చెప్పలేదు, దాన్ని రేపు మనం కంటిన్యూ చేస్తాం. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ హర నమః పార్వతీ పతయే జై సీతారాం. హరి ఓం, హరి ఓం, ఓం ఓం ఓం, హరి ఓం, హరి ఓం.